వారి నెత్తి మీద వెంట్రుకు కూడా పీకలేరని జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీ నాయకులకు నేను తెలియజేస్తున్నాను.
కట్ చేస్తే.
ఏపీలో మెడికల్ కాలేజీల పీపీపీ అంశంలో మరో కొత్త ట్విస్ట్ వచ్చింది. ఆదోని వైద్య కళాశాలకు తాము టెండర్ వేయలేదని కిమ్స్ ఆసుపత్రి యాజమాన్యం ప్రకటించింది. దీంతో ప్రభుత్వం ఏర్పాటు చేద్దామని అనుకున్న నాలుగు మెడికల్ కాలేజీలో ఒక్కదానికి బిడ్ దాఖలు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది.
కిమ్స్ అనేది మీడియాలో వచ్చింది. మా దగ్గర వచ్చిన టెండర్ మాత్రం ప్రేమ్చంద్ డాక్టర్ ప్రేమ్చంద్ షా అనే డాక్టర్ ప్రేమ్చంద్ షా అనే పేరుతో ఉంది.
అసలు నీకు టెండర్లు ఎట్లా వేస్తారో తెలుసా? టెండర్ అనేది ఒక వ్యక్తి పేరు మీద వేయరు. డాక్టరు, కాంపౌండరు, నర్సు వచ్చి టెండర్లు వేయరు, ఆ కంపెనీ వేస్తుంది.
ఆయన చేసిన అతను డాక్టర్ ప్రేమ్చంద్ షా.
మొన్నేమో కిమ్స్ అన్నారు, ఇవాళ కిమ్స్లో డాక్టర్ అంటారు, రేపు పొద్దున కిమ్స్లో కాంపౌండర్ వేశాడు, లేదంటే కిమ్స్లో నర్స్ వేసింది, లేదంటే కిమ్స్లో సెక్యూరిటీ గార్డ్ వేసాడని కూడా చెబుతారు. మీరు ఇట్లా తయారయ్యారు.
ఇంకోటేదో మర్చిపోతున్నానే.
వారి నెత్తి మీద వెంట్రుకు కూడా పీకలేరని జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పార్టీ నాయకులకు నేను తెలియజేస్తున్నాను.
మళ్ళీ మొలిచే వయసు కూడా కాదు, తక్కువ వేస్ట్ చేయకండి.